మన ప్రాంతంలో ఇస్లాం సోదరులు ఉంటారు. నిజంగా కొంతమంది ఇస్లాం సోదరులు చూస్తుంటే చాలా ఆశ్చర్యం, చాలా సంతోషం వేస్తుంటుంది. ఎందుకంటే మీరు చూడండి, ఎప్పుడు వాళ్ళు మధ్యాహ్నం పూట వాళ్ళ నమాజ్ టైం చూడండి, వాళ్ళ బిజినెస్, వాళ్ళు ఎంత బిజినెస్ అయినా, అది ఎంత రెస్టారెంట్ అయినా కావచ్చు, లేకపోతే ఇంకే షాప్ అయినా కావచ్చు అండి. మీరు చూడండి, ఖచ్చితంగా ఆ సమయం నమాజ్ టైం అయింది అని అంటే షాప్ కట్టేస్తారు. మీకు తెలుసు కదా, మీరు చూ చూడట్లేదా? మీకు తెలియదా? ఏ షాప్ తీసుకొని ఉంటే కాసేపు ఉంటే వస్తారు కదా కస్టమర్స్, బిజినెస్ జరుగుతుంది కదా. ఇప్పుడు ఈ గంట లేదా ఈ నమాజ్ టైం ఏదైతే ఉందో, ఈ నమాజ్ టైంలో నాకు వచ్చే బిజినెస్ కంటే కూడా నాకు దేవుడు ముఖ్యం. ఏంటంటే వాళ్ళ కమిట్మెంట్ ఎంత గొప్ప కమిట్మెంట్ కదా. వాళ్ళు దేవుడికి ఇచ్చిన ప్రియారిటీ చూడండి. రోజు వాళ్ళు ఆ షాప్లో ఉన్న కొంతమంది ఆ ఏమన్నా షాప్ దగ్గరికి వేసైనా వాళ్ళు ఉన్న షాప్లో ఒకవేళ మసీదుకి వెళ్ళలేని సమయంలో వాళ్ళు అక్కడే వాళ్ళు మోకరించి వాళ్ళు అక్కడే నమాజ్ చేసుకుంటారు. అసలు మనం చాలా గొప్ప వాళ్ళని చెప్పుకుంటున్నాం. ఏ విషయంలో గొప్ప నాకైతే అర్థం కావట్లేదు. అలా మాట్లాడుతున్న వాళ్ళందరూ ఎవరైతే మేము చాలా గొప్ప అది ఇది అని మాట్లాడుతున్న వాళ్ళు ఎందులో గొప్ప మీరు చెప్పండి? ఏ విషయంలో గొప్ప? మనం వినటంలో కాదు కదా, నేర్చుకోవటంలో కాదు కదా, ఆచరించిన వాడు కదా గొప్పవాడు. ఎవరు గొప్పవాడు అన్నాడు ప్రభు? విన్నవాడు గొప్పవాడా? విన్నదాన్ని గైకొన్నవాడు గొప్పవాడు అన్నాడు, ధన్యుడు అన్నాడా? గైకొనినవాడు కదా ధన్యుడు. విన్నవాడు గొప్పవాడా? పాటించినవాడు గొప్పవాడు? పాటించినవాడు కదా గొప్పవాడు అన్నాడు. మనం పాటించి గొప్ప వాళ్ళం కావాలి, విని కాదు. మనం.